అంతేనా? పార్కులో పది శాతం యారన్ సబ్సిడీ కొరకు చాలా రోజుల నుంచి కాలయాపన జరుగుతూ ఉంది. అందు గురించి హైదరాబాద్లో కానీ ఇటు అధికారులకు అన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఇప్పటివరకు కార్మికులకు డబ్బులు రావడం లేదు. కాబట్టి ఈరోజు ఈ కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసి, అట్లనే ఏడీ గారిని కలిసి బాధలు చెప్పుకుందామని చెప్పేసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే కార్మికులకు మరి అక్కడ యజమానులు కొంతమంది యారన్ బిల్లులు ఇవ్వలేదని చెప్పేసి జరుగుతా చెప్పడం జరుగుతుంది. మరి ఇయ్యని వాళ్ళని వెంటనే అధికారులు ఆ యజమానులను తెప్పించుకొని కార్మికుల ఖాతాలో ఈ పది శాతం యారన్ సబ్సిడీని జమ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
టెక్స్టైల్ పార్క్లో పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన యా పది శాతం యారన్ సబ్సిడీని కాలయాపన చేయకుండా వెంటనే అందించాలని, అది కూడా తగ్గించకుండా గతంలో ఇచ్చిన మాదిరిగానే మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు అందించాలని, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్లో ఇంతవరకు గత ఇరవై సంవత్సరాల క్రితం ఉపాధి కోసం ఏర్పాటు చేసిన టెక్స్టైల్ పార్క్లో ఇంతవరకు ప్రారంభించని ప్లాట్ పరిశ్రమలపై యజమానులపై చర్యలు తీసుకొని పూర్తి స్థాయిలో పరిశ్రమలు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకొని కార్మికులకు ఉపాధి కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు textile park powerloom workers union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో వినతిపత్రాలు అందించడం జరిగింది. మరి టెక్స్టైల్ పార్క్లో చూసుకున్నట్లయితే బతుకమ్మ చీరలో పది శాతం యారన్ సబ్సిడీ సిరిసిల్లాలో కార్మికులకు రెండు వేల ఇరవై రెండు మొన్ననే అకౌంట్లో జమ కావడం జరిగింది. కానీ టెక్స్టైల్ పార్క్లో కొంతమంది యజమానులు పూర్తి స్థాయిలో అక్కడ కార్మికుల వివరాలు ఇవ్వకపోవడం వల్ల, కొంతమంది మాత్రం ఇవ్వడం వల్ల ఇది జాప్యం అవుతూ ఉంది. ఈ విషయాన్ని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళగా ఏడీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. రెండు మూడు రోజుల్లోపు వెంటనే కార్మికుల వివరాలు తెప్పించుకొని పై అధికారులు పంపించి యారన్ సబ్సిడీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు పరిశ్రమలు ప్రారంభించిన యజమానులపై చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏడీ గారు చెప్పారు. ఈ విషయాల మీద వెంటనే అధికారులు స్పందించి ఈ రెండు మూడు రోజుల్లోపు కావచ్చు సమస్య పరిష్కరించకుంటే కనుక మరి టెక్స్టైల్ పార్క్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది.